హాయ్ ఫ్రెండ్స్, నేను మీ All rounder Jyothi ని. ఇవాళ మీకు చిన్న టిప్ అనుకోండి, యూజ్ అవుతుందని అంటే ఉపయోగించండి. నాకైతే యూజ్ అవుతుంది, నేను చేస్తున్నాను కూడా ఇంట్లో. ఇది మా నాన్న నేర్పిన వంట అనుకోనివ్వండి, మా నాన్న నేర్పిన చిట్కా అనుకోండి. ఇది మీకు తెలిసే ఉంటుంది, తాటి బెల్లం. ఇది నూట యాభై గ్రాములు, ఇది వంద గ్రాములు వామండి. ఇది దేనికి యూజ్ అవుతుంది ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్తాను నేను. మనకి లేడీస్కి ప్రెగ్నెన్సీ వచ్చి తర్వాత పొట్టలో ఎక్కువ వస్తున్నాయి కదండి ప్రతి ఒక్కరికి కూడా, వాళ్ళకి ఉపయోగపడే చిట్కా అండి ఇది. కానీ కంపల్సరీ యూజ్ అవుద్దండి ఇది మాత్రం, ఒక్కసారి చేసి చూడండి. రెండేనండి మీకు కావాల్సింది, తాటి బెల్లము, వాము. ఇది నూట యాభై గ్రాములు తాటి బెల్లం తీసుకుంటే వంద గ్రాములు వాము తీసుకోండి. ఇది ఉట్టిగా డ్రైగా వేపండి, వేపుకొని పొడి చేసుకోండి. ఇది ఇది కూడా మొత్తం తీసుకొని రెండు మిక్స్ చేసేసేయండి. తర్వాత ఇది అసలు చాలాగా యూజ్ అవుద్దండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇందాకలా చెప్పాను కదండి, నేను మిక్సీ పట్టుకున్నాను. ఇది వామ్ అయితే డ్రైగా వేపుకొని పొడి చేసుకొని, ఆ పొడిలో బెల్లం కూడా తురిమింది వేసుకొని, తాటి బెల్లం ఇలా మెత్తగా ఇలా ముద్ద అయింది మనకి. ఇదైతే వచ్చింది. ఇది ఏం చేయాలంటే రోజుకి మనం చిన్న గోళీ అంత ఉండండి, ఇంత కాదు, ఈ చిన్న చిన్న గోళీలంత ఉండ చేసుకొని మనం పొద్దున్న ఒకటి, సాయంత్రం ఒకటి, పొద్దున్నే పరగడుపునే చిన్న గోళీ నోట్లో వేసుకొని నములుతూ చప్పరిస్తూ మింగేసినాక చల్లటి వాటర్ ఉంటుంది కదా, మరీ చల్లటి అని నేను అన్నగాని చల్లగా ఉండే వాటర్ అయితే తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళు తాగేయండి. అలాగే సాయంత్రం సాయంత్రం కూడా మనం ఐదు నుంచి ఆరు లోపు మధ్యలో ఎప్పుడైనా సరే ఈ మధ్యలో ఒక మళ్ళీ ఒక ఉండ ఒక గోళీ తీసుకోండి. తీసుకొని మళ్ళీ సేమ్ చప్పరించి నవ్వులుతూ మింగేయండి. తర్వాత చల్లటి వాటర్, గ్లాస్ వాటర్ తాగండి. అలాగా మీరు అలాగా డైలీ చేయండి, చాలా యూజ్ అవుద్ది, మీకు రిజల్ట్స్ కూడా కనపడిద్ది. మనం ఫుడ్ లిమిట్లో తీసుకుంటే ఇది ట్రై చేస్తే కంపల్సరీ మన పొట్ట కరిగిపోద్ది. మనం ఇది వరకు అయితే ఎలా ఉంటున్నామో మన పొట్ట మనకు ఉంటుంది. ఎక్కువగా రాకుండా కొవ్వు పట్టింది కొవ్వు కూడా కరిగిపోయి మన పొట్ట దగ్గర చాలా నీట్గా కనబడతాం, మన షేప్ కూడా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, నాకైతే యూజ్ అవుతుంది, నేను ట్రై చేశాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదే నేను తీసుకుంటున్నాను, అందుకే మీకు ఉపయోగపడుద్దని నేను ఈ వీడియో చేసి మీకు పెడతాం జరుగుతుంది. ఇది ఒక్కసారి ట్రై చేయండి. వంద గ్రాములు వాము, నూట యాభై గ్రాములు తాటి బెల్లం. మీకు చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి ట్రై చేసి నాకు ఏమై ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా యూజ్ అవుద్ది ఇది, ఒకసారి చేయండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Bye friends.
మనం ఏ పూట కాపూటే చిన్నగా తీసుకొని ఇలాగ గోళీ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అతుక్కుపోతాయి. మనం ఏ పూట కాపూట చేసుకోవాలి. ఇలా గాజుది ఏదైతే ఉందో బౌల్ ఒకటి తీసుకొని దీంట్లో పెట్టుకోండి. మీరు చేసిన మిక్సీ ఏదైతే ఉందో దీంట్లో పెట్టుకోండి. పెట్టుకొని మనం పొద్దున్న ఒక చిన్న ఉండ కింద ఇలా చుట్టుకొని తింటాం. సాయంత్రం కూడా సేమ్ ఇంతే. ఒక్కసారి ట్రై చేసి చేయండి. నాకు రిజల్ట్స్ అయితే వచ్చింది, మీకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకసారి చేస్తారని మీకు ఇది పెట్టాను, చేయండి ఫ్రెండ్స్. ఇది పాతకాలపు వంట, ఇది చాలా మంచిది. కావాలితే అడిగి చూడండి, డాక్టర్లు కూడా నేను సంప్రదించే ఇది నేను చేస్తున్నాను. మీకు అందుకు ఉపయోగపడుతుందని నేను వీడియో పెడతాను ఫ్రెండ్స్. బాయ్.